ముఖ్యంగా మాట్లాడాల్సింది ఈరోజు ఒకసారి మా యాదవ్ సోదరులు ఎంతమంది ఉండారో చూడండి. గతంలో ఇదే యాదవ్ సోదరులు tdp లో ఉండేవాళ్ళు. అప్పుడు పట్టుమని కాంగ్రెస్లో 5గురు 6గురు ఉండేవాళ్ళము. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసే అకృత్యాల వల్ల జీర్ణించుకోలేక మా యాదవ్ సోదరులు, మా bc కులాలు tdp పార్టీకి దూరం అవుతూ వచ్చారు. స్వర్గీయ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న యాదవులు, బీసీలు ఉన్న సముచిత స్థానము ఈరోజు ఈ tdp లో ఉందా? కళ్ళబుల్లి మాటలు మాట్లాడతావే. ఈరోజు ఎలక్షన్ వచ్చేలేక యాదవులు గుర్తుకొచ్చారా? పట్టణంలో ఏ సమస్య వచ్చినా కూడా ఇది అన్నా అని చెప్తే మా అందరం కలిసి మా వాసన రెడీగా ఉండి ఆ సమస్యలు తీర్చేవాడు మా వాసన. ఈరోజు ఇంతకాలం ఆడుండవు. ఇందాక మా రామచంద్రరావు మాస్టర్ గారు అన్నప్పుడు అన్న విషయం, కరోనా టైంలో ఎక్కడుండవు, మీ చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు? ఈరోజు మా ప్రణీత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తోలాడుతున్నారే, అతను చూస్తే మీకు ఉత్త కాదు, కల్లో కూడా వస్తున్నాడు, కల్లో నిద్ర మీకు నిద్ర పట్టడంలా. రానున్న రోజుల్లో భావితరాలకి మా ఒంగోలు టౌన్కి మంచి నాయకుడు, యువజన నాయకుడు మా ప్రణీత్ రెడ్డి గారు. అతను చూసి మీరు భయపడతా ఉన్నారు. స్పష్టంగా అర్థమవుతుంది, పట్టణ ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. నిన్న జరిగిన మీటింగ్లో నువ్వు నోటికొచ్చినాడు అవాకులు చవాకులు మా balineni శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడుతున్నావే, నీకేం తెలుసు మా